Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం సజీవ సమాధి అనే కథ చెప్పుకుందాం. సిక్కుల నాయకుడు గురు గోవింద్ సింగ్ గొప్ప ప్రతాపశాలి. మొఘలులకు, ముఖ్యంగా ఔరంగజేబుకు ఇతని పేరు చెప్తే హడలుగా ఉండేది. వీరిద్దరి మధ్య బద్ద వైరం. ఆ వైరం ఉన్న కొద్దీ పెరుగుతూ వచ్చింది. వీలు దొరికిన ప్రతి చోట సిక్కులు మొఘలులు పోరాడుకుని సాగారు. సిక్కులపై ఔరంగజేబు కసి నానాటికి పెరిగిపోయింది. తల ఎత్తకుండా ఈ సిక్కు జాతిని అణచివేసేయండి అని అతను తన సేనాధిపతులకు ఆజ్ఞ ఇచ్చాడు. ఒకసారి సిక్కులకు మొఘలులకు కీర్తిపురం అనే ప్రదేశంలో పోరు పొసగింది. పోరుకు ముందు గురుగోవిందు వద్దకు మొఘలులు రాయబారం పంపించారు. మీరు ఎదిరించబోయేది ఎవరినో ముందు తెలుసుకోండి. ఇదేమైనా చిన్న చిన్న సామంతులను బెదిరించడం అనుకుంటున్నారా? గొర్రెపోయి కొండని ఢీకొనడం లాంటిది. మీకు ఇది తగదు. ఇప్పుడైనా జగద్విచేతలైన మా ప్రభువారి వద్దకు వచ్చి క్షమాపణ కోరుకొని ఇస్లాం మతంలో చేరండి అంటూ మందలించారు. రాయబారి ఈ మాటలు చెబుతున్నప్పుడు గురుగోవిందు కుమారుడు అజిత్ అక్కడే ఉన్నాడు. ఇటుపై ఇలాంటి మనసు నొప్పించే మాట మరొక్కటి అయినా వెలువడిందంటే చూసుకో, నీ బతుకు ఏమవుతుందో అంటూ చర్రున ఖడ్గం చూసి రాయబారి వైపు జలిపించాడు. ఆ సమయానికి చేసేది లేక ఆ రాయబారి ఖిన్నుడై మరలిపోయాడు. మరలిపోయిన రాయబారి అజిత్ పలికిన పలుకులను ఆవేదనతో ఆవేదనతో సేనాధిపతులకు వెల్లడించాడు. ఇది విని మొఘలులు మండిపడ్డారు. ఇదివరకే రగులుతున్న స్పర్ధలకు తోడు ఇది అగ్గి మీద గుగ్గిలం వేసినట్టయింది. ఉభయ పక్షాల మధ్యను పగలు ప్రబలినాయి, వైరం వృద్ధి అయింది. అటు తర్వాత మరికొద్ది కాలానికే ఆనందపురం వద్ద తీవ్రమైన సంఘర్షణ జరిగింది. మొఘల్ సేనలు ముమ్మరంగా దెబ్బతీశాయి. శత్రు డాకకు తట్టుకోలేకపోయారు సిక్కు వీరులు. ఆ కోటను మొఘలులు వెంటనే వశపరుచుకున్నారు. ఈ సందట్లో గురు గోవింద్ సింగ్ తల్లి గుజ్రి తన మనమలిద్దరినీ వెంటబెట్టుకుని తప్పించుకుపోయి సిర్హింద్ అనే మారుమూల ప్రదేశం చేరుకుంది. చేరుకున్నదే కాని శత్రువులు ఆమెను వెంటాడడం మానలేదు. అంతలోనే మొఘలులు గుజ్రీని ఆమె మనుమలను వెతికిపట్టి ఆ పరగణానికి అధిపతి అయిన వజీర్ ఖాన్ ఎదుట పెట్టారు. బాలులిద్దరినీ చూసి చూడడంతోనే వజీర్ ఖాన్కు ముచ్చటేసింది. వాళ్లను శత్రువులుగా గణించడానికి బదులు తన వాళ్లుగానే చూసుకొని కొలువులో పెట్టుకున్నాడు. కాలం కులాసాగా గడిచిపోతుంది.
ఒకనాడు వజీర్ ఖాన్ ఆ పిన్నవాళ్లతో మాట పలుకు ఆడుతూ, అబ్బాయిలు మిమ్మల్ని విడిచి పెడతాం అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు అని సరదాగా అడిగాడు. అందుకు బాలురిద్దరూ సైన్యాన్ని సిద్ధపరుస్తాం, నిన్ను చంపేస్తాం అని తడుముకోకుండా సమాధానం చెప్పారు. ఆ మాటను మనసుకు అట్టే పట్టించుకోలేదు వజీరు. మరి యుద్ధంలా మీరు ఓడిపోతేనో అని మళ్ళీ ప్రశ్నించాడు. లిప్త కూడా యోచన చేయకుండా పసివాళ్లు నిన్ను చంపే వరకు నిద్రపోం, పోరాడుతూనే ఉంటాం అని బదులు చెప్పారు. ఆ పసివాళ్ల పౌరుషానికి పట్టుదలకి వజీరు విస్తుపోయాడు. ఈ వర్తమానం తెలియగానే మతగురువైన ఉలేమా వచ్చాడు. వచ్చి విచారణ చేసి బాలకురిద్దరికి మరణశిక్ష విధించాడు. అయితే ఇస్లాంలో కలిస్తే క్షమిస్తామన్నాడు. ఉలేమా తీర్పు బాలురకు తెలియజేసి, ఏమిటి ఇస్లాం మతం పుచ్చుకుంటారా, ప్రాణాలు వదులుకుంటారా అని వాళ్లను అడిగి తుది కోరిక చెప్పమన్నాడు. కొదమసింహాల్లాంటి ఆ బాలురిద్దరూ ఏకకంఠంతో ప్రాణాలే వదులుకుంటాం అని తమ వజ్ర సంకల్పాన్ని వెల్లడించేసరికి అందరూ ఆశ్చర్యభరితులయ్యారు. అప్పుడు ఉలేమా ఆజ్ఞను అనుసరించి ఆ బాలవీరులను ఒక పెద్ద గోడలో పెట్టి సమాధి చేయడానికి పూనుకున్నారు. గోడ వరుస ఒక్కొక్కటి కట్టినప్పుడల్లా ఏమి ఇప్పుడైనా ఇస్లాం అంగీకరిస్తారా అని ఆ పసివాళ్లను అడుగుతూనే వచ్చారు. వాళ్ళు ఒప్పుకోలేదు. చిట్ట చివరి వరస కడుతూ ఉన్నప్పుడు కూడా కడసారి మళ్ళీ ప్రశ్నించారు. పసివాళ్లు ఎంతకు బెసకలేదు. చివరికి మొఘలులు ఆ సిక్కుబాలురను జీవ సమాధి చేసే తీరారు. ఆ విధంగా ఆ బాలవీరులిద్దరూ ఆత్మార్పణమై తమ వంశ మర్యాదను, సిక్కుజాతి గౌరవాన్ని నిలిపి త్యాగధనులయ్యారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.